కామారెడ్డి జిల్లా బిచ్కుంద పోలీస్ స్టేషన్లో అవినీతి నిరోధక శాఖ అధికారులు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. తనిఖీల్లో ఇసుక అక్రమ రవాణా కేసుల్లో అదుపులోకి తీసుకున్న వాహనాల యజమానుల నుంచి పోలీసులు డబ్బులు తీసుకున్నట్లు అధికారులు గుర్తించారు. సరైన ఆధారాలు లేకుండా ఇసుక ట్రాక్టర్లను పోలీస్ స్టేషన్కు తరలించడం సహా అనేక అక్రమాలు జరిగినట్లు నిర్ధారించారు. ఇసుక రవాణా కేసుల్లో జరిగిన అవకతవకలకు సంబంధించిన ఆధారాలన్నింటినీ ఉన్నతాధికారులకు పంపిస్తామని ఏసీబీ డీఎస్పీ శేఖర్ గౌడ్ తెలిపారు. ఇసుక తరలింపు విషయంలో పోలీసులు డబ్బులు వసూలు చేస్తున్నట్లు తెలిస్తే నిర్భయంగా ఏసీబీకి సమాచారం అందించాలని ఆయన కోరారు.
ఏదైతే ఇక్కడ స్మగ్లింగ్ జరుగుతుందో దానిపైన ఆరోపణలు ఉన్నాయి. ఆరోపణల పైన కొంత మాత్రమే ఇన్ఫర్మేషన్ వచ్చిండే. ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇక్కడ వచ్చి చెక్ చేస్తే అది విషయము ఇక్కడ పది ట్రాక్టర్లు పరిసర ప్రాంతాలను లోపల పెట్టబడి ఉన్నాయి. దానిపైన ఏదైతే విచారించినామో ఇప్పటి వరకు ఉన్న విచారణలో కొన్ని డబ్బులు కలెక్ట్ చేశారు అని చెప్పేసి, రెగ్యులర్ గా మామూలుగా కలెక్ట్ చేస్తున్నారని చెప్పేసి ఇర్రెగ్యులారిటీస్ కూడా కొన్ని కేసెస్ లో కనిపించడం జరిగింది. అవన్నీ కూడా రిపోర్ట్ గా తయారు చేసి ఉన్నతాధికారులకు పంపించడం జరుగుతుంది.